నమస్తే అండి తెలుగు ప్రజలకు. మీరు ఎక్కడ చూసినా మాలా మాదిగా పంచాయతీల పైన పాటలు, మాటలు, మాటల తూటాలు ఇవన్నీ పేలుతున్నాయి. దీనిపైన మాట్లాడడానికి ఎవరైనా ఒక గొప్ప వక్త కానీ ఆ సమాజాలకు పనిచేసిన వ్యక్తి ఉంటే బాగుంటుంది అనిపించింది. మరి సంచార జాతుల మంత్రిత్వ శాఖలో కేంద్రంలో పనిచేసి అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏమైనా తప్పులుంటే వాళ్ళను సరిచేసి ఇప్పటికీ చాలా ఏండ్ల నుంచి ఈ సంచార జాతుల గురించి కానీ, బడుగు బలహీన వర్గాల గురించి కానీ, మాదిగ మాల ఉపకులాల గురించి కానీ, సంచార జాతుల గురించి నిరంతరం పనిచేస్తున్నటువంటి తురక నరసింహన్న మనతో పాటు ఇలా ఓయూ లైబ్రరీ దగ్గర ఉన్నాడు. అన్నను అడిగి తెలుసుకుందాం, అసలు వర్గీకరణకు మద్దతు ఇస్తాడా, వ్యతిరేకిస్తాడా? అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకమా? మందకృష్ణ మాదిగా చేపట్టిన మరి దానికి మీరు అనుకూలంగా ఉన్నారా వ్యతిరేకంగా ఉన్నారా? మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి.
మందకృష్ణ మాదిగన్న, మందకృష్ణ అన్న ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేసిండు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
పోరాట సమితి.
యాక్చువల్గా పేరుకే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, కానీ అది ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి. అది ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి. యాక్చువల్ అట్లా కూడా పెట్టుకోదు ఆయన. నిజంగా వర్గీకరణ లక్ష్యం అయితే ఎస్సీ వర్గీకరణ పెట్టుకోవాలి. సరే, వాళ్ళ యొక్క కులం యొక్క లక్ష్యాలు ఎట్లున్నాయో ఏందో దాని మీద నేను కామెంట్ చేయలేను.
అంటే అలా వర్గీకరణతో పాటు వేరే పోరాటం ఉందేమో కాబట్టి పెట్టుకున్నాడు అలా
కానీ ఆ పోరాటం ఉంది కాబట్టి అటువంటి వాళ్ళ కులాలు కూడా ఇంకా వాళ్ళ క్యాస్ట్ కూడా కొంత అన్యాయం జరుగుతుంది కాబట్టి చెప్పిండు.
అంటే
వాళ్ళ క్యాస్ట్ కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంతోమంది దళిత కవులు కూడా చెప్పాడు ఆ రోజులలో. దళిత కవి నాకు నచ్చిన కవి, దళిత కవులలో జాషువా కవి నాకు చాలా ఇంట్రెస్ట్. ఆయన మాదిగ కమ్యూనిటీ గురించి చెప్తాడు. ఆయన ఏమని చెప్తాడంటే, ముప్పు గటించి వాని కులమున్ కబలించి దేయమున్ బిప్పి బొనర్చి ఈ భరత సుతుని పాదముల కందకుండా చెప్పులు గొట్టి జీవనము చేయు కాని నిరాకరింపలేదెప్పుడు అప్పు పడ్డది సుమి భరతావుని వీని సేవకు అంటాడు.
ఏమని? వీని సేవక అంటే మాదిగల సేవక.
వీని మాదిగల సేవకు అప్పు పడ్డదని చెప్తున్నాడు. అందుకనే ఆ ఉద్దేశంగా పెట్టిండు మా కృష్ణన్న. అంతేగా వాడు డప్పు కొట్టి వాడు చందులేస్తే అనుభవించేది వేరేవాడు అని చెప్పేసి జాషువా గారి చెప్తున్నాడు అంటారు. ఎంతోమంది అంటారు. అంటే అదే కాదు, జాషువా గారి కాదు, మన యొక్క సాహిత్యంలో కూడా మాదిగ అనే పదానికి చాలా అర్థం ఉంది, చాలా గొప్ప తత్వం ఉంది. ఆదిలో అన్నలు వీళ్ళు, భారత సమాజంలో పెద్దన్నలు వీళ్ళు మాదిగ కమిటీ. ఎందుకంటే ఆదిలో ఈ దేశాన్ని పరిపాలించిన జాంబవంతు వారసులు వీళ్ళు. పాప వాళ్ళందరికీ తెలియదు ఇది. మాతంగి మహర్షి మనవలు, అరుంధతి సుతులు, మాతంగి మహర్షి బిడ్డవులు అరుంధతి.
అంటే ఇప్పుడు నిజాం రాకన్నా ముందా?
ఎక్కడ చరిత్రలో పూర్వం ఋషులు ఉండే కదా, ఋషుల కాలంలో మాతంగి మహర్షి అసలు పోయిన ఒక ఋషి.
ఆయన ఋషి. అలాంటి మాతంగి మహర్షి మనవలు, అరుంధతి సుతులు, ఆది జాంబోని వారసులు, ఈ గడ్డని జంబూద్వీపాన్ని పరిపాలించిన మొదట రాజులు హిందూ ప్రజలకి వీళ్ళు పెద్దనలు.
అంటే భారతదేశం మొత్తాన్ని జంబూ ద్వీపంగా.
జంబూద్వీపం అంటే జంబూ ఊసే భరత వండే భరత కంటే అంటే భారతదేశం ఒకటే కాదు, అటు చైనాలో కొంత భాగం, ఇటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాను, ఇవన్నీ దేశాల్లో ఒక జంబూద్వీపం అనేది. ఇప్పుడు టెక్టానిక్ అంటే ప్లేట్ టెక్టానిక్ తీరులో జంబూద్వీపం ఒకటి ఏర్పడదు అన్నాడు. ఆ తర్వాత విడిపోయినాయి ఈ ఖండాలు మొత్తం విడిపోయిన కాలంలో ఫస్ట్ జంబూద్వీపం ఉండే, దీన్ని పరిపాలించుడు జాంబవంతుడు వారసులు రామాయణ కాలంలో ఉంటాడు, ఆయన చిరంజీవి. ఆ జాంబవంతుని వారసులు వీళ్ళు, భారత జాతులు, హిందూ సమాజంలో భారత ప్రజలు వీళ్ళు పెద్దనలు. తర్వాత వీళ్ళంతా చరిత్ర ఉన్నది. మళ్ళీ వీళ్ళు ఎంతోమంది మన
మరి ఇంత చరిత్ర ఉందంటారు కదా, మరి రాజ్యాధికారం కోసమే కొట్లాడకుండా వర్గీకరణ కోసం ఎందుకు కొట్లాడుతారు అని అడిగేటోళ్ళకి ఏం చెప్తారు?
అదే ఆ రాజ్యాంగం కావాలి ఫస్ట్ వీళ్ళ గురించి చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఆది మహా పరాశర మహర్షి ఉంటాడు, ఆయన నిన్న మొన్న ఇక్కడ ఒక పెద్ద స్వామి ఇచ్చాడు, ఆయన మాది కమిటీ, ఆయన వేదాలు ఉపనిషత్తులు వచ్చి చెప్తూ ఉంటాడు. ఆయన సంతు రవిదాస్ ఉంటాడు. వీళ్ళందరూ వారసులు, వీళ్ళందరూ వారసులు, అందరూ పెద్దలు. మనందరికీ పెళ్లి కాగానే మొత్తం అరుంధ మాత్రం పూజిస్తాం. అందరికీ అరుంధ తల్లే కాదా, అందరం మాత్రం కదా.
అవును.
మా తల్లి పెద్ద కొడుకులు ఎవరు ఎవరు వీళ్ళు. తర్వాత ఈయన వేమన అంటాడు, మాదిగా అనగానే మరి తక్కువ వందురు, మాదిగా అనగానే మరి తక్కువ వందురు, మాదిగా ఇలసూరుల మామగా. అదే ఇలసూరులు అంటే బ్రాహ్మణుల యొక్క మామ మాతంగి మహర్షి. మాతంగి మహర్షి బిడ్డగా బ్రాహ్మణుకి ఇచ్చింది. అదే అంటే మాదిగా గన్న తల్లి మన అరుంధతి కదా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అరే నాయన, మాదిగ గన్న తల్లి మన అందరు తల్లిరా నాయన, వాళ్ళు పెద్దనాళ్ళు మన తమ్ములు అని చెప్పేసి వేమనే చెప్పిండంట. అది వేమనే చెప్పిండు. ఇక మాదిగ కులము మా ఇట్లా. తర్వాత వేమన చెప్తూ ఉంటాడు ఈ మాదిగ కులం గురించి, ఇదంతా ధర్మం రా నాయన, మీరంతా నేర్చుకోరి, కాపు కులస్తులు రెడ్డి కులస్తులు వీళ్ళని గౌరవించరని చెప్పేసి కలియుగమునన్న కాప కులస్తులకు వేమన తన కీర్తి విక్రయించే ఉన్న ధర్మం అంటే కింది ప్రజల యొక్క గౌరవించాలి, మా కుల వీక్షణ పోవాలని చెప్పేసి ఉన్న ధర్మములెల్ల నురునో జనులకు ఉరివిలో జనులకు నూరిపోయామని చెప్పేవేమా ఈ కాప కులస్తులకు రెడ్డి కులస్తులకు చెప్పుడు, మీ కులాలు నువ్వు బిడ్డరా, నా పేరు మీరు ఓన్ చేసుకుంటారు కాబట్టి మీరు ఈ కులాలను గౌరవించాలని చెప్పేసి ఈయన మాదిగ కులం యొక్క గొప్పతనం చెప్తున్నట్టు. ఇట్లా మాదిగ వాళ్ళు చాలా మాదిగ ఆది మనకు అన్నలు కాబట్టి వీరి యొక్క పోరాటం అనేది చాలా న్యాయమైనది, వర్గీకరణ అనేది చాలా న్యాయమైనది. దాన్ని పూర్తిగా నేను దీనికి ఇంకోటి ఏంటంటే ఈ వర్గీకరణ ఖచ్చితంగా మాత్రం, ఎందుకంటే వర్గీకరణలో కేవలం మాదిగ కాదు, నేను చెప్పాను నేను సంచార జాతులు ఉంటారు ఎస్సీలలో, సింధు, మాస్టిన్, డక్కలి, ఒలియదాసరి, ఆది ఆంధ్ర, ఆది జాంబవ, పంబాల, ఇటువంటి కులాలు దాదాపు 60-70 కులాలు ఉంటాయి.
అంటే వర్గీకరణకు మీరు మద్దతు ఇస్తారు, ABCD వర్గీకరణ. ఇవేళ్ళకి వస్తే కాటి కాపరి, దొమ్మరి,
అది దొమ్మరాయి బీసీకి వస్తుంది, దాని గురించి మాట్లాడదాం, మనం దీంట్లో ఎస్సీలో ఉన్న కింది కులాల గురించి మాట్లాడదాం. అవి ఎంత అద్భుతమైన సేవ చేసిన కులాలండి.
బుడగ జంగలు.
బుడగ జంగాలు సకల సాహిత్యం కానీ సకల కళా పోషకులు బుడగ జంగాలు.
యక్షగానం వేస్తారు, తోలు బొమ్మలు వేస్తారు, కథలు చెప్తారు, శారదా కథలు రామ రామ రాము అని చెప్తారు, శారదా కథలు చెప్తారు. తర్వాత ఉదయం లేవగానే శంభో శంకర్ అని చెప్పేసి వాళ్ళు తలుచుకుంటా మార్నింగ్ 4 గంటలు 3 గంటలు చేసేసి ఏమంటారు వాళ్ళని బాలసంతులు అంటారు. బాలసంతులు అంతా వాళ్ళు బాలసంతులు దైవత్వంతో దైవుని పాటలతో ప్రజలు లేపుతారు.
బుడగ జంబోలను బాలసంతులు అంటారా?
ఆ బాలసంతులు కూడా కొట్టుకో అంటే ఇన్ని ఇన్ని కళలు ఉంటాయి వాళ్ళకన్నా, ఇన్ని కళలు ఉంటే వాళ్ళు యక్షగానం చేస్తే బుడగ జంగాలు ఉలే దాసరి కూడా ఎస్ఏ మా ఊరు పక్క ఉంటే ఉలే దాసరి కమిటీ ఉండే, వాళ్ళు ఊరు తిరుగుకుంటే యక్షగానం నేర్పేది. ఆ యక్షగానంలో ఏముంటుంది తెలుసా? మొత్తం మన భారతీయ సాహిత్యమే, పురాణాలు ఉండేది. రామాంజనేయ యుద్ధం, మహాభారత యుద్ధం, తర్వాత రామరావణ యుద్ధం, శ్రీకృష్ణార్జునం, శ్రీకృష్ణ లీలలు, మొత్తం అటువంటి మొత్తం భారతదేశ వారసత్వ సంపద, మొత్తం సాహిత్య సంపద, మొత్తం యుగ పురుషులు, పురాణ పురుషులు వాళ్ళందరూ మొత్తం ప్రజలు కళ్ళ కట్టించినట్టు వాళ్ళకు త్యాగం చేసిన కుటుంబాలు, అలాంటి కులాలు. మా దాసరి కోట అని చెప్పి ఉండే, ఆయన సీత వేస్తే నిజంగా సీత గిట్లుండా అట్లా అట్లా నాట్యం వేసినట్టు. వాళ్ళు పాట పాడుతుంటే వాళ్ళ పాట మనం 2 గంటలు కూడా సినిమా థియేటర్లో కూర్చోలేం. నైట్ 8 గంటలు మొదలు పెడితే వీధి భాగవతము, యక్షగానము, మళ్ళీ ఉదయం 6 గంటల వరకు ఒక్క పిల్ల కూడా పడుకోకుండా చూసేది వాళ్ళు వేస్తే. దాంట్లో జోకులు ఉండేది, వాళ్ళు పద్దెమ్మతో ఏడుపు వచ్చేది.
వాళ్ళు సింధువులు అంటుండే వాళ్ళని.
ఆ సింధువులు ఉండేది, సింధువులు ఉండేది, సింధు ఇదంతా ఇటువంటి యక్షగానం వేస్తుంది. వాళ్ళు యక్షగానం వేస్తే సింధు, ఒలేదాసరి, పంబాల, బుడజంగలు వీళ్ళంతా కళలు, వీళ్ళందరూ ఇటువంటే వేస్తున్నట్టు, వీళ్ళంతా అట్నే వేస్తున్నట్టు.
సింధువులు ఇంకా ఇప్పుడు మీరు చెప్పింది ఎవరు? వీళ్ళందరూ సేమ్.
వాళ్ళ పాటలు పాడుతుంటే నేను కర్ణ దుశ్శాసన అని నాటకం నేను చిన్నప్పుడు చూసిన హై స్కూల్లో. కర్ణుడు, నాకు మహాభారతంలో కర్ణుడి పాత్ర కొంచెం నచ్చుతుంది, బాగా నచ్చుతుంది. అంటే ఆ పాత్ర వచ్చిన బాగా చూస్తూ ఉంటాను సినిమాలో కూడా నేను అంతే. ఆ కర్ణునికి కుంతికి మాట్లాడితే అప్పుడు కుంతికి చెప్తున్నట్టు నువ్వు నా కొడుకు అని చెప్తున్నట్టు కుంతి ఏమని పెడతానంటే, పుత్ర నీవు జనన కథను పుట్టింది ఒక కథ చిత్రముగా ఉందా కర్ణాటకుడు. పుత్ర నీదు జనన కథయు చిత్రముగా ఉండాది కర్ణ, పుత్ర నీదు జనన కథయు సూత్రధారుడెల్ల సూర్యుడు చేశారని చెప్తున్నాడు. ఈయన కర్ణుడు, అమ్మ నీవు ఇటుల బలక అవని నీలో చెల్లదమ్మ, అమ్మ నీవు ఇటుల బలక ముమ్మారు బలకవలదు మూర్ఖుడాను కన్ను తల దుర్యోధనకి నిచ్చిన నేను మాట నేను రాలేదు అని చెప్పేసి కర్ణుడు అంటూ ఉంటాడు. కుంతికి కర్ణుడికి ఆ సమాధానం ఏడుపు వస్తున్నట్టు, ఆమె పుట్టింది, ఈయన వేసింది, తర్వాత ఆయన ఆ గంగపుత్రుల వాళ్ళ ఇంట్లో పెరిగింది, తర్వాత ఈయన అవమానానికి గురైందని చెప్పేసి ఆయన పడతా ఉంటే ఈయన ఏడుతూ ఉంటే మొత్తము కూర్చొని, పుట్టినప్పుడే నీవు పుని సంపగా పోవం కన్నా తల్లి అని కర్ణుడు అంటాడు. అమ్మ పుట్టినప్పుడు సంపకపోయినవే ఎందుకు ఇట్లా బాధ పెట్టినావు అని కర్ణుడు అంటే ఏడ్చారు పిల్లలు. అటువంటి సాహిత్యాన్ని వెదజల్లే వాళ్ళు. తర్వాత మళ్ళీ ఎంతో ఆకర్షణీయంగా వాళ్ళు పాటలు పాడతారు. వాళ్ళు నవరసాలు వలక పోసుకుంటే శృంగార కరుణ వీర రసాలు వలక పోసుకుంటే వేస్తుంటే పబ్లిక్ మొత్తం ఏ సినిమాలో ఏ కళాకారులు ఎవరు పనికిరాడు.
ఇప్పుడు మన బలగం సినిమాలో బుడగ జంగులు కుమ్రయ్య పాడితే ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆ సినిమా చూసిన వాళ్ళు అంతా ఏడ్చారు.
అలాంటి బలగం సినిమాలో కూడా చూసినావు కదా కొమరయ్య, ఆయన సినిమా ఏడ్చుగా స్క్రీన్ పెట్టుకో అంటే ఒక బలగం స్క్రీన్లో ఒక గింత తీస్తున్న ఇతను
ఊర్లలో స్క్రీన్లు పెట్టుకొని మరి చూసారు. ఇంతకాలం ఏ మ్యూజిక్ డైరెక్టరు, ఏ సింగరు, ఒక రైటర్ చేయని పని వాళ్ళు చేశారు.
వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళు హీరోలు కదా. ఇప్పుడు నువ్వు సినిమా నువ్వేనా కదా సినిమాలని, సినిమా మేకప్ ఓడేయాలి, యాక్షన్ ప్రాంప్టింగ్ కూడా చెప్పాలి, డైలాగ్ కూడా చెప్పాలి, రాస్తే అన్ని చేస్తే వాడు తోలు బొమ్మలకి ఎగిరి వాడు హీరో అవుతాడు.
రాసేయాలి రాసేయాలి.
వీళ్ళే మేకప్ వేసుకుంటారు, వీళ్ళే పద్యాలు సొంతంగా చదువుతారు. మీరు చూసారా మొన్న పద్మభూషణ్ ఒక బిరుదు వచ్చింది, మన సమ్మయ్య గడ్డం సమ్మయ్యకు సింధు పద్మభూషణ్ బిరుదు వచ్చింది. అసలు ఆయన పాట పాడితే సినిమాలో ఎస్వి రంగారావు, ఎన్టీఆర్ చదువుతారు, అంతకంటే అద్భుతంగా కూడా. మీరు ఒకసారి చూడండి, మీరు ఒక్కసారి గడ్డం సమ్మయ్యని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయండి. అసలు పద్యాలు ఈ యొక్క సినిమాలు ఉంటాయి కదా, ఏది రామరావణ యుద్ధం అని చెప్పేసి కృష్ణార్జునుడు లవకుశ పద్యాలు పాడతారు కదా, అలాంటి పద్యాల కంటే అద్భుతంగా ఉంటాయి. ఒకసారి మీరు హైలైట్ చేయండి.
అంటే అలా ప్రభుత్వాలే సపోర్ట్ చేసి వాళ్ళతో సినిమాలు కూడా చేపించాలి యాక్చువల్లీ.
ఎక్కడ సపోర్ట్ చేస్తారు? వాళ్ళ సాహిత్యం పక్క పెట్టి వాళ్ళ సాహిత్యం మీరు నువ్వు చెప్పినావు కదా ఇంతకుముందు, ఏది బలగం సినిమాలో, బలగం సినిమా చూస్తుంది అందరికీ ఎంత ప్రేమ ఆప్యాయత సమాజం మీద, కుటుంబం మీద, అన్నదమ్ముల మీద, భర్త భార్య మీద ఎంత ప్రేమ అనురాగాలు ఎంత అల్లికపోయినట్టు చూసినావా?
అసలు ఇప్పటిదాకా ఏ సినిమాలు లేదు అట్లా.
వాళ్ళు వాళ్ళు ఏ సినిమాలు ఉండదు. అంటే వీళ్ళ సినిమాల్లో ఇవి సమాజాన్ని చైతన్యం చేసి సమాజాన్ని నిర్మించిన వాళ్ళు వీళ్ళు జీరోలు అయిపోయి రోడ్ల మీద అడక తింటారు, సంచార జాతులు. వాడేమో బట్టలు ఇప్పుకుంటారు, దిగంబర సినిమాలు తీస్తారు, డబుల్ డైలాగులు, మన సాహిత్యం కాదు, కాల్పనికం మళ్ళా కలిపి చూపించింది అది. వాడు బల సినిమా కల్పించే సినిమా ఒకటి పెద్దది వచ్చింది, అది సినిమా బహుళ అది కల్పించిన.
బాహుబలి
వీళ్ళు యువ పురుషులు పురుషులు చారిత్రక వారసత్వ సంబంధం తీసుకునే వీళ్ళు ఏం లేదు.
ఇప్పుడు
అంతే వాళ్ళకి సినిమాటోగ్రఫీ వాడు పెట్టుకుంటే వానికి ఏంది ఈ భూములు ఇస్తారు, ఇంత
పుష్పలో యాక్టింగ్ చేసిన అల్లు అర్జున్ నేషనల్ అవార్డు వచ్చింది.
అవార్డు ఇచ్చాడు. అరే అరే వానికి నాకు అర్థం కాదు, కానీ వాడు బయటకు వచ్చి వాడు సినిమా చూస్తాడు, పెద్ద హీరో లేక పిల్లలంతా మన పిల్లలే, యూత్ పిల్లలు.
ఇప్పుడు పుష్ప 2 గురించి టికెట్లు
ఎందుకు నాయన వాడు హీరో, వాడు గారు నాయన ఖుదీరామ్ బోస్ హీరో, సుభాష్ చంద్రబోస్ హీరో, ఒక శివాజీ హీరో, వీళ్ళ గురించి తెలియదు పోరగాళ్ళకు. వాడు హీరో వాడు పురుషుడు అదే కదా, వాడు కళ్ళ ముందు పెట్టి వాడు మేకప్ వేయాలి, వానికి ఎక్కువ ఎత్తు వాడు పెట్టాలి, లేపినోడు వాడు హీరో.
పుష్ప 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 అనుకుంటా అసలు
పోరగాళ్ళు ఎందుకు కానీ పాప వాడు చచ్చిపోయినట. ఎందుకు నాయన వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు జీరోలు. ఎందుకంటే సమాజం నిర్వీర్యపరుస్తారు వాళ్ళ సినిమాల వల్ల. ఏం ఐక్యత చేస్తలేరు, ఎన్లైట్ చేస్తలేరు, మీకు ఉపాధి కానీ విద్య కానీ చెడగొట్టే వాళ్ళు వాళ్ళు హీరోలు చేస్తారు మీరు.
చెడగొడుతున్నారు అంటారు, వ్యవస్థను చెడగొడతారు.
కాబట్టి మీరు చరిత్ర చదవండి, వాళ్ళు హీరోలు, దాసోళ్ళు వాళ్ళు హీరోలు, వాళ్ళని గౌరవించండి.
వాళ్ళకంటే బుడగ జమ్మలోళ్ళు, సింగోళ్ళు, దాసరోళ్ళు వీళ్ళు చాలా.
వాళ్ళకంటే వాళ్ళకే అసలు సినిమా కూడా మీరు చూడండి.
తెలంగాణ వచ్చినాక వీళ్ళకి అవకాశం కూడా లేదు కదా.
అరే మొదటి సినిమాలు ఏమి సత్యహరిచంద్ర, లవకుశల సినిమా మొత్తం అవే ఉండే కదా.
అవును
మొత్తం దేశం సంబంధించిన అంటే మొదటి కళాకారులు వీళ్ళు, సింధు, మాస్టర్, డక్కలి వీళ్ళు. వీళ్ళ తర్వాత వీళ్ళని చూసి కాపీ కొట్టారు సినిమాలు. ఏం కాపీ లవకుశ అని చెప్పేసి మొదటి సినిమా సత్యహరిచంద్ర ఉన్నాయిగా, అవన్నీ వచ్చినాయి.
అవును
తర్వాత వీళ్ళు ఏంటంటే మొత్తం వెస్టర్న్ పెట్టేసి సమాజాన్ని నాశనం చేసి ప్రభుత్వ భూములు మొత్తం వాళ్ళ యొక్క ఉంది రామోజీ స్టూడియో ఆట, రమానాయ స్టూడియో ఆట, ఎక్కడ భూములు ఎవనీరా భూమి, ఈ భూములంతా మీరు తీసుకుని సమాజాన్ని ఏం చేస్తారు?
అన్నపూర్ణ స్టూడియో.
మీకు ఎందుకు వీళ్ళు భూములు, మీరు జీరోలు రా. సమాజాన్ని సర్వనాశనం చేసే మీరు పాశ్చాత్య సాహిత్యాన్ని పురికిపుచ్చుకొని మదం ఎక్కి కొట్లాడతారు. నిన్న మన ఏముడు ఒక హీరో కింద తండ్రి కొడుకు కూడా ఉందట మోహన్ బాబు అట.
అవును, ఆ మోహన్ బాబు ఏంటది
ఏదో ఎంతో దిగు అని గురించి మనకెందుకు కానీ వాళ్ళకి చూస్తారా వాళ్ళు హీరో కదా.
మీడియా అంతా వాళ్ళకే చూపిస్తుంది. అసలు అది అవసరమా ఫ్యామిలీ గొడవలు చూపెట్టడం?
మీరు పేరు మీరు అంత బుద్ధి తక్కువలు కానీ అంటే వీళ్ళు కూడా వాని వాళ్ళే కదా. అట్లా అంటే మీ లెక్క త్యాగం చేసి మీ లెక్క సమాజానికి అంకితం పనిచేస్తూ లేరు మైపాల్. అట్లున్నట్టు వాళ్ళు చూపించరు అది. అసలు వీళ్ళని హీరో చేసి అంటారు. అంటే వీళ్ళు పనికి రాకుండా సినిమాలు అంటే ఇలాంటి సంచార జాతులు. అరే వాళ్ళు పాటలు పాడితే ఏముంటుంది ఒక సినిమా మా రామాయణంలో నేను చిన్నప్పుడు చూసిన శూర్పణఖని ముక్కు వస్తాడు కదా, శూర్పణఖని లక్ష్మణుని ముక్కు వస్తే ఏమో పోయి చెప్తా ఉంటుంది రావణికి, అన్నారో నాదుగతి కనులారా చూడు మన, అన్నారో నాదుగతి కనులారా చూడు మన, కనులారా చూడు మన, కనులే తీగాంచు మన, నా ముక్కు చెవులు కోసి నన్నే గతి చేసిన అని చెప్పేసి ఇక రాముని గురించి చెప్తుందమ్మ.
అన్నకు
నల్ల నల్లని వాడు నారాయణ మూర్తాట, భూదేవి ఎల్లుడట బహుబుద్ధిమంతుడట అని చెప్తుంది శూర్పణఖ రామునికి. అంటే రాముని మొత్తం చెప్తా ఉంటుంది అది. అంటే వాళ్ళు మొత్తం రామాయణాన్ని కళ్ళకు కట్టిన చెప్పించారు, మహాభారతాన్ని కళ్ళకు కట్టించారు, యుగ పురుషులు చెప్పారు.
రైట్ రైట్ రైట్.
ఎందుకురా నాయన ఈ సంచార జాతుల్ని మీరు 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 కొట్టారు, మాల మాల పెట్టుకోండి, ఎందుకు వాళ్ళని పట్టించుకోరు మీరు అని అంటున్నాయి. మాల మాదిగలు కొట్టకూడదు ఉన్నాయి. అరే సంచార జాతులు సింధువులు ఉంటారు, మాస్టర్లు ఉంటారు, డక్కలు ఉంటారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ గురించి ఆలోచిస్తలేరు కదా. కాబట్టి వర్గీకరణ ఇస్తే వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు జాబులు కొట్టి, ఇప్పుడు రిజర్వేషన్లో జాబులు కొట్టిన వాళ్ళని పట్టించుకోవట్లే సంచార జాతులు.
అరే నీకు ఎమ్మెల్యే పోటీ చేస్తారు ఎవరు చెప్పు? ఎమ్మెల్యే పోటీ చేస్తారు ఎవరు? మాల మాదిగ ఉంటారుగా. సింధాయన పోటీ చేస్తాడా, డక్కలాయన పోటీ చేస్తాడా, అరే బుడగజంగం పోటీ చేస్తాడా? వాని ఫలితాలు లేక తలకాయ పెట్టుకుంటే అన్నా అని అమ్మ మొత్తం వీళ్ళు మాదిగా మాలన్నా మాకేం లేదని అంటారు.
ఇప్పుడు
అంతంత రిజర్వేషన్ వాళ్ళు కొంత న్యాయం జరుగుతుందా జరగదా? జరుగుతుంది.
కొంత జరుగుతుంది.
ఎందుకంటే అంటే రాజ్యాంగాన్ని ఎవరైతే రిజర్వేషన్ని వ్యతిరేకిస్తారో రాజ్యాంగాన్ని అవమానపరచండి అంట. sc reservation వర్గీకరించిన చూడు, రాజ్యాంగం సమానత్వం ఉంటాయి, సమాన ఫలాలతో ఉంటాయి, రాజకీయ ఫలాలు, స్వతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందరికీ వికేంద్రీకరణ కావాలి, అందరూ జరగాలని చెప్పింది రాజ్యాంగం. దాన్ని గౌరవించిన ఎవడైనా కానీ ఈ యొక్క వర్గీకరణకు వ్యతిరేకించడు, ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. మరి మాల కులం కూడా చిన్నదేం కాదు. ఆది మల్లయోధులు, మాల మల్లయోధులు ఎవరనుకున్నా వీళ్ళు పల్నాటి యుద్ధంలో వీళ్ళు వారసులు, సైనికులు, సామంత రాజులు, వీళ్ళు కన్నమదాసు వర్గీయులు, కన్నమదాసు వారసులు. వీళ్ళు కన్నమదాసు అంటే బ్రహ్మనాయకుడి దగ్గర ఉంటారు. బ్రహ్మనాయనికి మలిదేవరాజుకు ఈయన మహా సైన్యాధ్యక్షుడు కన్నమదాసు, కన్నమనీయుడు. ఆనాడు కూడా పాయింట్ చరిత్ర ఎవరు చేసినా మాల మాదిగలు మీరు గమనించండి, మిగతా సమాజం గమనించండి. కన్నమదాసు అంటే ఒక సౌత్ ఇండియా మహాభారత యుద్ధం జరిగింది నలగామరాకు మలిదేవకు పల్నాటి యుద్ధంలో మలిదేవరాజుకు బ్రహ్మనాయుడు మహామంత్రి అయితే ఈయన సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరంటే ఈయన కన్నమదాసు, కన్నమనీయుడు, mala community ఆయన. ఆనాడు శ్రీ వైష్ణవ మతాన్ని బ్రహ్మనాయుడు ప్రోత్సహించి వైష్ణవ మతాన్ని రోజు సాపకూడు పోయిన ఆ రోజులు చేసిన 1000 సంవత్సరాల క్రితం. ఇలా ఒక బ్రాహ్మణ, ఒక మాదిగ, ఒక మాల కన్నమదాసు, తర్వాత చాకలి తన కొడుకు మన బాలచంద్రుడు, వీళ్ళందరూ కలిసి రోజు భోజనం చేస్తుంది ఇంట్లో. ఇంటర్ కాస్ట్ కులాలకు మ్యారేజ్లకని సపోర్ట్ చేసిండు బ్రహ్మనాయుడు.
రైట్.
ఆయన శ్రీవైష్ణవ మతంలో ఆయన మాల కులస్తుడు కన్నమదాసు. అయితే ఓడిపోయిన తర్వాత కన్నమదాసు సైన్యం మొత్తం మాల కదా పట్టుబడితే ఆమె నాయకుల నమ్మ వెలిమాల, మాలని వెలిమాల చట్టం చేస్తుంది. మాలలు ఉండాలి, వీళ్ళు వెలిమాలలు. వెలిమాలలు అంటే ఇక్కడ ఉంటే వీళ్ళకు ఓటకు ఉండదు, అన్నం ఉండదు, పని ఉండదు అని నిబంధనలు పెట్టారు. వాళ్ళు వెలివేస్తే వాళ్ళు వచ్చి కాకతీయ కాలంలో మాల సైన్యం చేస్తారు. ఆ మాల సైన్యం కాకతీయ రాజ్యం కొలాప్స్ అయితే రెడ్డి సైన్యం పోయి కొండవీటి రాజ్యం స్థాపించుకుంటారు. ఈ మాల సైన్యం పోయి దేవరకొండ రాచకొండ రాజ్యాన్ని స్థాపించుకుర్రు. దేవరకొండ రాచకొండ ఇప్పుడు అలా మాలలు దేవరకొండ రాచకొండ మాదిరా మేము వారసులు అని గొప్ప చెప్పుకోరు మీరు. mala community గొప్ప చెప్పుకోరు, మంచిగా మంచిగా ఉంటుంది. అట్లా అంటే మీరు మళ్ళా మాయలుదులు యుద్ధ వీరులు, ఇది మీ mala community చాలా గొప్పది. అరే మీరు చెన్నకేశవ స్వామి వారసులు వీళ్ళు, ఆ శ్రీ వైష్ణవ మతాన్ని ప్రచారం చేసిన వీళ్ళు హరిదాసులు, తర్వాత మాలదాసరి ఈ నుండిగా గోరటి వెంకన్న పాటలు పాడుతాడు. అవన్నీ పాటలు ఆ దాసరి నుంచి వచ్చిన కళాకారులే వాళ్ళంతా. వాళ్ళు శ్రీ వైష్ణవ మత ప్రచారకులు వీళ్ళు, దేశ రక్షకులు వాళ్ళు కూడా. అయితే విభేదాలు వద్దు, ఎవరిని పాట తీసుకుంటే మాల మొత్తం కమిటీ ఒకటే, మిగతా కమిటీ ఒకటే. అర్థమేం చెప్పండి, అర్థమేం చెప్పండి. ఇంకోటి, ఈ మాల ఉద్యమం అయితే అంటారుగా, రిజర్వేషన్ వ్యతిరేకించిన వర్గం అంటే మూడు ఉంటాయి మాలలు. ఒకటేమో బాగా డబ్బున్నోళ్ళు, బాగా డబ్బున్నోళ్ళు నిజంగా మాల కాదు, ఆయన బిడ్డని ఒక ఆయన చేసుకుని బాబాయ్ ఒక బాబాయ్ ఆయన పెళ్లి చేసుకుంటాడు, ఆయన కొడుకు రెడ్డామని చేసుకుంటాడు, మళ్ళీ మాల అంటాడు. అంత వేల కోట్లు వస్తుంటుంది, ఆ క్రిమినల్ లేదు కాబట్టి. అంటే మాల కాదని నేను అనను, కానీ వాళ్ళు ఉద్యమం నడుపుతున్నట్టు వాళ్ళ స్వలాభం కోసం బాగా డబ్బున్నారు. ఇంకోటి క్రిస్టియన్స్. సరే ఆనాడు అణగారిన వర్గాలకు సమాజం దూరం పెడితే జర ఇంగ్లీష్ విద్య వాళ్ళు నేర్చుకోరు బ్రిటిష్ వాళ్ళు కదా, వాళ్ళు ఎక్కువ అయిపోయి వాళ్ళు క్రిస్టియన్స్గా మారి ఏపీలో ఎక్కువ క్రిస్టియన్స్గా మారి ఈ మాల ఉద్యమాన్ని వాళ్ళు నడుపుతారు.
ఏపీలో ఎక్కువ ఉన్నారు కదా వాళ్ళు. మరి
తర్వాత అలా ఒకట ఇంకో వర్గం ఉంది, ఇంకో వర్గం మాల వర్గం వాళ్ళు క్రిస్టియన్స్గా మారి దొంగతనంగా ఈ యొక్క దళితుల యొక్క ఎంగిల్ని ఆక్రమించుకుంటూ ఎంగిల్ నాక్కుంటూ ఎమ్మెల్యే పోటీ చేసి మాల ఉద్యమం నడుపుతారు వాళ్ళు ఒకటి. ఖచ్చితంగా నేను ఎందుకు ఆ మాట అంటే, నువ్వు రాజ్యాంగంలో నువ్వు మతం మారినప్పుడు రిజర్వేషన్ ఉండరా బాబు, నీకు రాజ్యాంగం రిజర్వేషన్ ఇచ్చింది, మతం మారితే బీసీసీ ఇచ్చింది, అది పొందు నువ్వు, మిగతా దళితులు నువ్వు ఎందుకు ఇస్తావు అది? అటువంటి వాళ్ళు నడుపుతున్నారు. ఇంకోటి దేవుళ్ళు అంటే నిన్న మొన్న వాడు చూడు, దేవుళ్ళు లేడు, హిందుత్వ వ్యతిరేకం, భారతీయ వ్యతిరేకం, ఇదంతా కలిపింది ఒక అంబేద్కర్ పేరు చెప్పుకొని వాడు యాక్చువల్ క్రిస్టియన్. అట్లా ఈ ముగ్గురు లేయర్స్ దీన్ని వ్యతిరేకిస్తారంట. అదే తప్పది. నేను <clears throat> మాదిగాలు మాల సంచార జాతులున్న దళితులు కలిసిపోయిన మాలలు పెద్దలు వాళ్ళు గౌరవద్దాం, వాళ్ళు కూడా యుగ పురుషులు, చరిత్ర నిర్మాతలు. mala community కూడా మీరు గౌరవించుకోండి, మీ న్యాయం మాట్లాడండి. mala community విద్య చెప్తున్నా, మాదిగా మాట్లాడి మా అందరు కలిసిపోయి ఈ సంచార జాతుల సింధు మాస్టర్ డక్కలు వాళ్ళు సమాజానికి ఎంతో సేవ చేసిన ఈ కులాలు సింధు మాస్టర్ డక్కలు సాహిత్య పరంగా అరే భూములు ఇస్తామన్నారు. దాసరికోట ఒక 2 ఎకరాలు తీసుకోవాలి ఒక దొర అని అంటే, ఒక పటేల్ అంటే, ఓ పటేల్ నాకెందుకు 2 ఎకరాల భూమి, మేము దేశ దేశం సమాజాన్ని ఈ పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటున్నా భూములు త్యాగం చేస్తారు వాళ్ళు, ఆస్తులు త్యాగం చేస్తారు, అధికారం త్యాగం చేసి వేల సంవత్సరాల ముందు భారతీయ సాహిత్యం నుంచి సంచార జాతుల దళితులకు మనకు ఆకర్షించుద్దా అని మాల వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్.
సరే మాల మాది ఇంకోటి mala community ఏం చేయాలంటే వాళ్ళ యొక్క కొంచెం ఈ విషయము ఈ భావజాన్ని కొంచెం పక్కకు పెట్టి మంచిగా పాటలు పాడుకుంటా, ఆటలు ఆడుకుంటా, మనమంతా దళితులు తమ్మే అని చెప్పేసి మంచిగా వీళ్ళతో కలిసిమెలిసి పోవాలి. ఒక పాట ఉన్నది ఇప్పుడు చిన్నప్పుడు నిన్న
అంటే వర్గీకరణకు సపోర్ట్ చేస్తే అందరు కలిసిపోదాం, మన అందరం మంచిగా ఉందాం, ఇక నుంచి వర్గీకరణ చేయండి అని మాలల అందరూ అనాలని మీరు అంటారు, అంతేనా?
అంటున్నా, ఏమంటున్నా, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరా.
కన్నీరు
ఎవరికి పెద్దోళ్ళకు పన్నీరు రా నాయన, మాల మాది కలిసి రావాలి. నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టి మాల మాదిగ మల్లన్న నీ జంటగానే ఉంటారా డక్కలి రావన్న అని పాడాలి. ఎవరు? మాల.
మాల.
పెద్దల పాత్ర కదా ఇప్పుడు, ఎందుకంటే పెద్దల మాల మాదిగా, కానీ ఇప్పుడు ఎందుకు పెద్దల పాత్ర అంటే వీళ్ళు ఆధునిక రాజులు, కాకతీయ రాజ్యం విడిపోయిన దేవరకొండ రాజ్యం పరిపాలించిన వాళ్ళు వీళ్ళు. తర్వాత కన్నమదాస్ తర్వాత వీళ్ళే ఎక్కువ ముందున్నారు అంటది.
రైట్
కాబట్టి ఈ mala community కి కూడా అందరు కలిసి ఉద్యమం చేసి ఏం చేయాలంటే, నిజంగా ఈ మాదిగ పోరాటం అనేది చిన్న విషయం కాదు, అది అందరికీ ఆత్మగౌరవం తెచ్చిన పోరాటం.
రైట్.
అది మాదిగ అని చెప్పుకున్న సిగ్గుపడే రోజులు మాది ఒక్కటే కాదు.
ఓకే.
వీళ్ళు సింధు మాస్టర్ డక్కలు కానీ కులం పేరు చెప్పుకుంటారు. అరే బీసీలో ఉన్నా పిచ్చగుంట దొమ్మర మందుల పెద్ద వాళ్ళు కూడా కులం పేరు చెప్పుకుంటారు. వాళ్ళు గంగులు వీళ్ళందరికీ ఆత్మగౌరవం, కేవలం మాదిగ వాళ్ళకి ఆత్మగౌరవం తెలియలే, మిగతా కింది కులాలు కూడా ఆత్మగౌరవం తెచ్చి సమాజంలో తలెత్తుకునే విధంగా ఈ మాదిగ పోరాటం అనేది జరిగింది.
గంగిరెద్దులు.
దళిత పోరాటం నడిచింది, మాదిగ పోరాటం కాదు. అంతకుముందు జాషువా కూడా ఇటువంటి మహాకవులు కూడా చేసిన జాషువా కూడా ఈ మాలల గురించి మాట్లాడాడు. వాని రక్తము నావరించి ఇనుప గజ్జల తల్లి జీవనము చేయు, వాడు చెమటోడ్చి కష్టం చేయక రెక్కలు చేసేవాడు ఈ మిగతా వాళ్ళకి బువ్వలేదని చెప్తాడు. వాడు చెమటోటి కష్టం చేయకుంటే వాడు చెమటోటి కష్టపడినాడు బువ్వ మిగతా వరకు బువ్వ లేదు అని చెప్తాడు. మాల కులాల గురించి కూడా బాగా చెప్తాడు. ఇంకోటి జాషువా గారు చెప్తాను ఫైనల్గా జాషువా గారు ఏమని చెప్తుంటే వీళ్ళ ఐక్యత గురించి, వీళ్ళ యొక్క ఐక్యత గురించి ఏమంటుందంటే, ఎంత కోయిల పాట హృదయనో కదా, ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయినా కదా, కటిక కొండల బీత మెటికరించి అని చెప్తుంటే, ఎంత తంగేడు వాహనం, ఎంత జుంగడు జున్ను ప్రకృతి ఎందు భగ్నమయ్యేనో కదా, పుట్టరాని చోట పుట్టకతను.
ఫైనల్గా కంక్లూడ్.
అంటే పుట్టరాని చోట పుట్టడం వల్ల వానికి ఇల్లుకేరా అయ్యాడు. వాని పేరు చెప్తే ఎమ్మడే మీరు మెండోనే ఉంటా ఎమ్మడే చూస్తారు, అయిపోయి వాడు చదువుకున్నాడు కానీ ఎవడో నేను పిచ్చకున్నాడు ఏమంటే కూడా అంటే అట్లా చూస్తారు. కాబట్టి మొదట మేమంతా అన్నదమ్ములు, నన్ను వదిలించి లెక్కించినవారు కానీ మొదట మేమంతా అన్నదమ్ములు ఉంటాడు.
రైట్.
బహుదేశపత పరిషత్తులందు పరికి వచ్చినాడు మా భరత చూడు వివేకానంద అంటాడు, వివేకానంద అంటాడు.
రైట్.
తర్వాత కంట బుట్టనేడు కండాలను నుంచి కొలువు తీరునాడు మా కోమటని అంటాడు. తర్వాత ఎత్తు సేవకు సుఖదుఖ జీవితములు ఉన్నాయని చెప్పినోడు మావోడు జగదీష్ చంద్రబోసు. నన్ను వదిలి లెక్కించినారు వీళ్ళందరూ ఒకటైపోయారు, నన్ను వదిలి వీళ్ళందరూ ఒకటైపోయారు లెక్కించినారు, కానీ మొదట మాత్రమే అంతా అన్నదమ్ములము, ఆది కాలంలో ఎంత అన్నదమ్ములు అని చెప్పేసి జాషువా చెప్పిండు.
రైట్.
ఇవన్నీ గుర్తుంచుకొని దళితులంతా కలిసి ఉండి మిగతా బీసీ ఉద్యమానికి బీసీలో కూడా దొమ్మర మందుల పెద్దమ్మల వీరభద్ర వీరబుష్టి ఇట్లా ఏది మన జోగివారు, అడ్డవారు, పటవారు, ఓ పూసలు, ఇటువంటి కులాలు చాలా ఉన్నాయి. ఈ బీసీలు కూడా
అసలు ఈ సంచార జాతులు అంతటి కలిపి ఒక రిజర్వేషన్ ఇస్తే బెటరా?
ఇవాళ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకటి పెట్టింది. అది కేంద్ర ప్రభుత్వము దాటే కమిషన్ చేసి సంచార జాతులకు
ఇంకా ఈడబ్ల్యూఎస్ ఇచ్చే కంటే ముందు సంచార జాతులకు ఇవ్వచ్చుగా.
వీళ్ళకి ఇవ్వాలి తప్ప, వీళ్ళకి ఇవ్వాలి కదా,
వాళ్ళకు ఒక 5 ఇచ్చి వీళ్ళకి 5 ఇచ్చిన అయిపోవు కదా.
వీళ్ళకి 5 కాదు 10% ఇవ్వాలి. ఎందుకంటే బీసీలో ఉన్న సంచార జాతులు, ఇప్పుడు ఎస్సీలో ఉన్న సంచార జాతులు వర్గీకరణ జరిగితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. బీసీలో ఉన్న పిచ్చకుంట్ల, దొమ్మర, మందుల, పెద్దమ్మల, వీరభద్ర, అడ్డవారు, పటంవారు, జోగువారు, సాధనాసూరులు, అరే వీళ్ళు మన పంబాల, తర్వాత పూసలి, ఒడ్డరి, బోయ, కుర్మ, ఇన్ని కులాలు ఉన్నాయి కదా, వీళ్ళందరూ ప్రత్యేక రిజర్వేషన్ చేయాలని చెప్పేసి ఇదాటా కమిషన్ నరేంద్ర మోడీ చేసిన కమిషన్ రిజర్వ్ ఇచ్చింది. థర్డ్ షెడ్యూల్ ఇంక్లూడ్ చేయాలని ఇచ్చింది. అది జరుగుతుంది, అది ఇవ్వాలి. యాక్చువల్ మీరు అంటే అది ఫస్ట్ చేయాలి. వీళ్ళకి ఫస్ట్ ఇచ్చిన తర్వాత ఇది చేసిన తర్వాతనే బీసీలో ఉన్న సంచార జాతులు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మిగతా రిజర్వేషన్ చేయాలి, మహిళా రిజర్వేషన్ ఏదైనా.
అది ఫస్ట్ చేసి సెకండ్ చేయాల్సింది.
కానీ అది తప్పు జరిగింది, అది మేము పోరాడాలి. ఇలా కింది బీసీలో ఉన్న కింది సంచార జాతులు కలిసి పోరాడాలి.
రైట్. అంటే అంత బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ సుక్కారాం నరసయ్య, రెంజర్ల రాజేష్, ఏపూరి సోమన్ వీళ్ళంతా కూడా స్టేజ్ల మీద కూడా కొంచెము అక్కడ వాళ్ళను ఇక్కడ వాళ్ళను అన్నట్టు అంటున్నారు, వార్తలు వస్తున్నాయి. మీరు విన్నారా అసలు ఏంది? సరే ఏపూరు సోమన్ అది నేను వినలేదు, కానీ రెంజర్ల రాజేష్, సుక్కారాం నరసయ్య అనేది విన్నా.
అంటే ఇప్పుడు ఏ పురుష సుఖ కొంచెం కొంచెం మాలల్ని సురకపెట్టి అనాలి కానీ అంతగాని తిట్టుకోవద్దు.
పాటనే రాసిరు కదా.
ఆ పాట రాశాను కానీ ఓ
అంటే మాలాలు ఉన్న వాళ్ళు అందరూ వ్యతిరేకించట్లేదు.
వ్యతిరేకించాలి. సంపన్న మాల అన్నాడు, ఓ సంపన్న మాలలారా అని పాట.
ఇంకొక మీనింగ్ కూడా వస్తుంది, ఏమంటుంది తెలుసా? మాలలందరూ సంపన్నులే అన్నట్టు కూడా వస్తుంది. మరి
ఓ సంపన్న అట్లా కాదు, ఓ సంపన్న మాల అంటే మాల సంపన్న అంటే వాళ్ళు అర్థం చేసుకో అంటే ఏ పురుష అట్లా అన్నాడు, మాలలో ఉన్న సంపన్న మాల అన్నాడు.
మీరు అట్లా అంటారు అన్న, రెండు రకాలుగా అర్థం చేసుకుంటాడు అంటున్నా.
ఆ పాట అర్థం అది.
అట్లా అట్లా అని అంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఏం కదా. కానీ సంపన్న ఇప్పుడు మనం ఓసీలు అంటాం అనుకో, ఓసీలు అందరు సంపన్నులు అవుతారు అన్నట్టు.
ఆయన సంపన్న అవును సంపన్నులు అయితే ఓసలు కొద్దిమంది సంపన్నులు అంటే ఎవరైనా ఏ కులంలో అందరు సంపన్నులు లేరు.
అంటే సంపన్న మాలలు అంటే మాలలంతా సంపన్నులే కూడా వాళ్ళు అట్లనే తీసుకుంటారు అన్నట్టు.
అంటే మనం ఇట్లే తీసుకోవాలి, మనం ఇట్లనే తీసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని అందరిని అంటారు.
ఆ మాలలో అట్లా తీసుకుంటారు, మాలలో అంటే దాన్ని ఏమన్నా దాన్ని వర్గీకరణ చేస్తే ఉంటారు కదా ఇప్పుడు స్టూడెంట్స్.
ఇప్పుడు మందకృష్ణ కూడా ఒక మాట అన్నాడు, ఏమని? మనువాదులు మాలలు అనేది అన్నాడు కొంత. ఆయన ఏమంటాడు, కొద్ది మంది మనువాదులు అన్న నేను అందరిని కాదని ఆయన అంటాడు.
అసలు మానవాదం అనే పదవి ఉపయోగించద్దబ్బా. ఇప్పుడు మానవాద అంతా రాజ్యాంగమేనే. అసలు నరేంద్ర మోడీ క్లియర్ చెప్పిండు, అరే నాయన ఇది భగవద్గీత, నాయన ఇది భగవద్గీత, ఇదే భగవద్గీత అన్నాడు ఆయన. రాజ్యాంగమే భగవద్గీత అని రక్షిద్దాం అన్నాడు. ఇప్పుడు మనువు అంటే మనువు, అసలు మనువు అంటే తెలుసు, అది మనువు అంటే మనువంతరం, మనువంతరం తెలవాలి. కృత త్రేత ద్వాపర కలియుగం మనువు మనువంతరం తీలకు అర్థం తెలిస్తే కదా అది.
ఇప్పుడు మందకృష్ణ అన్నది మాలలందరినీ మనువాదులు అన్నాడా, లేదంటే వర్గీకరణ వ్యతిరేకించేటోళ్ళు అన్నాడా?
వాళ్ళు తిట్టుకుంటారు, ఎక్స్ట్రీమ్గా తిట్టుకుంటారు. గాడు ఈ మధ్యన ఇట్లా గడ్డ ఉండేది అంటాడు కదా, మొత్తం తిడతా ఉంటాడు అంబేద్కర్ అగ్రహం తిడతా ఉంటాడు, తర్వాత హిందుత్వాన్ని తిడతా ఉంటాడు, అది కాదు అంటాడు అంబేద్కర్ పేరు చెప్పుకొని.
చూసిరా మీరు?
వాడు మొత్తం అసలు అంబేద్కర్ వాడు మొత్తం ఎవరు నాస్తికుడు, తర్వాత హిందూ వ్యతిరేకి, భారతీయ వ్యతిరేకి, వీళ్ళంతా కొంతమంది వర్గం ఉంది.
ఎవరు రెంజల్ రాసినంటారా?
వాడు దేవుడు అంటే వాని పేరు పేరు వాడిని కొట్టిరు, మన ఏ పేరు అప్పుడు కొట్టిరు, అని పేరు పేరు ఉండే ఆ బయట అది వాడు నిజంగా మాట్లాడితే మాట్లాడలేడు.
బైరి నరేషా?
నిజంగా ఒక 10 నిమిషాలతో మాట్లాడిపోయి నేనే మాట్లాడతాను, ఛాలెంజ్ చేస్తాను. అది దేవుడు ఉండా లేడా భారతదేశం అది మాట్లాడతాను క్వశ్చన్ మొత్తం సమాధానం చెప్పి క్లారిటీ ఇస్తా. రారు మళ్ళీ లైన్లోకి రారు మళ్ళీ. ఒక్కసారి నువ్వు 10 నిమిషాలతో మాట్లాడిపోయి ఇట్లా మాట్లాడు లైవ్లో పెట్టేసి దేవుడు ఉండా లేడా, కృత త్రేత ద్వాపర యుగం, మరి భూమి ఎంత ఉంది, భూమి ఎప్పుడు పుట్టిందిరా నాయన, అసలు ఎనర్జీ ఏంది, శక్తి ఏంది, శక్తి నిత్వత్వం ఏంది, శక్తి నిత్వం నియమం ఏంది అయినా చెప్తా ఉంటానికి.
రైట్ రైట్.
అటువంటి వాళ్ళు మొత్తం అంతా ఎక్స్ట్రీమ్ వాళ్ళు.
ఇప్పుడు
తర్వాత క్రిస్టియన్గా మారి ఎస్టీ వాళ్ళు బాగా సపోర్ట్, వీళ్ళ వ్యతిరేకిస్తారు వర్గీకరణ.
రైట్ ఓకే. అయితే మాలలోని కొందరు నాయకులు ఏం చెప్తారంటే మందకృష్ణ అన్నను బీజేపీ ఎగరేస్తుంది, బీజేపీకి సపోర్ట్ చేసుకుంటే ఈయన ఇట్లా చేస్తున్నాడు, బీజేపీ అండ చూసుకొని అంటున్నాడు.
అసలు వీరికైనా బుద్ధి ఉందా?
మరి ఇప్పుడు మాదిగలంతా ఇప్పుడు బీజేపీ వైపు ఉన్నట్ట
బీజేపీ నువ్వు చూడు మహేష్, మహిపాల్ చెప్తా నేను, ఇలా దేశంలో అన్ని కుటుంబ పార్టీలు దొంగ పార్టీలు.
అంటే?
ఏ కుటుంబ పార్టీ అయినా కానీ ఆ కుటుంబ పార్టీ అధ్యక్షుడు ఒక దళితునిగా చేసిందా? బీజేపీ చేసింది దళితుల్ని, బంగారు లక్ష్మిని. ఏ కుటుంబ పార్టీ కానీ ముఖ్యమంత్రి కానీ ప్రధాన వాళ్ళ పార్టీలో ఒక బీసీని చేసిందా? బీసీ ప్రధానమంత్రి చేసింది. ఏ పార్టీ కానీ ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి కానీ ప్రకటించారా? బీజేపీ ప్రకటించింది. సామాజిక న్యాయం ఉంది, ఎలా అంతో ఎంతో చేస్తుంది. 27 మంత్రులు తీసింది, బీసీ ప్రధానమంత్రి, బీసీ కమిషన్ ఏం చేస్తుంది.
రైట్
కాబట్టి మనకైతే దీంట్లో సామాజిక న్యాయం ఉందని చెప్పండి. కానీ మీరు చేసే పార్టీలో సామాజిక న్యాయం లేదు, దోపిడీ ఉండి. ఇవాళ ఇవన్నీ కాంగ్రెస్ మొక్కలు, ఇవన్నీ కాంగ్రెస్ పుట్టి పెంచిన ఈ యొక్క మొక్కలున్నాయి కదా, మొక్కలు అంటే కుటుంబ పార్టీ మొక్కలు, ఇది టీడీపీ కానీ లేకపోతే వైసీపీ కానీ లేకపోతే kcr కానీ వీళ్ళందరూ కుటుంబానికి సేవ చేసే పార్టీలు.
రైట్.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా కుటుంబానికి సేవ చెప్పలే. ఆ దోపిడి దొంగల కుటుంబం ఒకటి ఉంది, వాళ్ళు ఎక్కడ పుట్టిండో ఆఫ్ఘనిస్తాన్ ఒకడు, వాళ్ళు ఎక్కడ పుట్టారో, వాళ్ళ కులం ఏందో, మతం ఏందో, జాతి ఏందో, ఆనికి మొత్తం ఈ దేశ సంపద మొత్తం తీసుకుపోయి ఇస్తాడు.
ఇక మళ్ళీ అది మరొకసారి మాట్లాడదాం. రైట్
అక్కడ బెంగళూరు సంపదని, ఇక్కడ హైదరాబాద్ సంపద తీసుకుపోయి ఆ కుటుంబానికి ఇస్తారు. వాళ్ళు చేసే పని వక్ఫ్ బోర్డు అంటాడు, 370 అటుకంటూ మతాలు లేపుతారు, ఎందుకు అయ్యారు అది కూడా మరి ఎందుకు
రైట్ అన్న రైట్. ఇక అది మళ్ళీ ఒక సబ్జెక్టు, అది మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ఇప్పుడు మీరు ఫైనల్గా మందకృష్ణ గారికి ఏం చెప్తారు? మరి ఆయన కొంతమంది మాలలను తిడుతున్నాడని మాలలు ఆరోపిస్తున్నారు.
నేను అదే అంటున్నాను కదా, అంతా కలిసిపోవాలి.
మందకృష్ణ అన్న కానీ మాల మాదిగలు కానీ ఏం చెప్తారు? ఒకటే లైన్లో అక్కడ నాయకులు ఇక్కడ నాయకులు అయిపోయారు.
మాల ఎస్పెషల్లీ మాలాలు కొంత మిస్గైడ్ కావద్దు మీరు. మీ దాంట్లో ఒక క్రీమ్ లేయర్ ఒకటి ఉన్నది, అది మిస్గైడ్ చేస్తుంది. అన్నందముల మీద కలిసిపోయేసి ఇక్కడ 3 వర్గాలు ఉంటాయి మహేష్. ఇప్పుడు మాలల్లో ఉన్న అంటే దళితులు ఇది ఒకటి, తర్వాత బీసీలో ఉన్న బీసీలు కూడా కింది కులంలో సాధించాలి, ఏది దొమ్మరు అగ్రవర్ణాలు కూడా వాళ్ళు కూడా కింద ఉన్న పేదలు వాళ్ళ పేదల గురించి కింద ఎస్సీలు సాధించాలి.
చెప్పారు మీరు ఇంతకుముందు. రైట్. ఇక అది మన రైట్
అట్లా అయినప్పుడే మంచిగా ఉంటుంది.
రైట్. అప్పుడే రిజర్వేషన్లకు ఒక అర్థం జరుగుతాను.
అదే బాగా అప్పుడు న్యాయం జరుగుతుంది, రాజ్యాంగ ఫలితాలు కూడా కింది స్థాయికి అంతాయి. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ పూర్తిగా నేను సమర్థిస్తున్నా. తర్వాత mala community మిస్గైడ్ చేస్తే మీరు అప్రమత్తంగా ఉండండి. మీ నోటి కాడిది వీళ్ళు క్రిస్టియన్స్గా మారి వాళ్ళు మీ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు పొంత అది గుర్తుంచుకోండి. తర్వాత ఈ కలిసి పనిచేసి మీ యొక్క ఉద్యమం ఆల్రెడీ ఆత్మగౌరవం మిగతా కులాలకు కూడా ఈ BC కులాలకు ఆత్మగౌరవం తెచ్చింది.
Right,
తర్వాత మిమ్మల్ని చూసి ఈ బీసీలను కలుపుకోవడం, బీసీ వాళ్ళని చూసి మళ్ళీ అగ్రహం పేదలను కలుపుకొని నిజమైన స్వతంత్రం కోసం పోరాడాలి, నిజమైన రాజ్యాంగ పరిరక్షణ కోసం పోరాడాలి, అందరూ కలిసి ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ Reservation వర్గీకరణ వర్ధిల్లాలి, అది ఎట్టి పడుతున్నా ఆగదు.
thank you.
బ్రహ్మదేవుడు దిగి వచ్చినా కానీ వర్గీకరణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
రైట్ అన్న, thank you so much.
ఇదండి మరి తురక నరసింహన్న అవుట్ రేట్గా వన్ సైడ్ వర్గీకరణకు నేను అనుకూలంగా ఉన్నా, మందకృష్ణ మాదిగ చేస్తున్న ఎంఆర్పిఎస్ పోరాటానికి మద్దతు ఇచ్చినా ఇస్తున్నా, మాలలు కూడా అర్థం చేసుకొని ఎవరి జనాభా ప్రకారం వాళ్ళు తీసుకొని వాళ్ళందరూ కూడా తమ్ముడిని చేతి మీద వేసుకుపోయినట్టు వేసుకొని కలిసిమెలిసి ఉండండి అని ఎక్కడ చూసినా వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడకండి, మేము మద్దతు ఇస్తున్నాం, ప్రభుత్వాలను ఇంప్లిమెంట్ చేయమనండి, మనం ఇప్పటికి ఇంప్లిమెంట్ అవుతుంది, ఎవరిది వాళ్ళు తీసుకుందాం, మంచిగా కలిసి రాజ్యాధికారం కోసం పనిచేసుకుందాం అని చెప్పేసి మిగతా సంచార జాతుల ఉపకులాలు, మాదిగమాల ఉపకులాలను కూడా కలుపుకుందాం, అందరినీ బీసీల ఉపకులాలను కూడా అందరినీ కలుపుకొని మనం రాజ్యాధికారం దిశగా మన శక్తిని అంతటిని ఉపయోగించండి అని మరి తురక నరసింహన్న విలువైన సూచనలు చేసిండు.
మిగతా ఐక్యత.
నిజానికి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళు తీసుకుంటే ఆ పెద్ద తలకాయ నొప్పి ఉండదు, అసలు ఆ హెడ్ఏక్ ఉండదు. చేయాల్సింది ఇంకెంతో ఉంది, కొట్లాడాల్సింది ఇంకా అనేకం ఉంది. విద్య, వైద్యం, న్యాయం, ధర్మం, రక్షణ, ఆరోగ్యం, ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ కొట్లాడాలంటే ఇది తొందరగా వర్గీకరణ ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది. ఈ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి మరి నేను అసెంబ్లీలో అందరికంటే ముందు చేస్తా, అన్ని రాష్ట్రాల కంటే ముందని చెప్పిన వ్యక్తి తొందరగా అది చేసి ఇరు వర్గాలకు కూడా సమానంగా జనాభా ప్రకారం అది ఎంతైతే వాట ఉంటుందో అంత పనిచేసి ABCD వర్గీకరణ చేసి గొడవకు ఫుల్ స్టాప్ చేయాలి. కానీ సినిమా పుష్ప 2 చూసినట్టు సినిమా చూసినట్టు చూడకుండా టైం వేస్ట్ చేయకుండా తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని మన కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
టేక్ కేర్.
Thank you so much.
జై thank.